శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మంచి హాస్య కథతో మీ ముందుకొచ్చేశాను. కథ పేరేంటంటే డాక్టర్ బామ్మ. కథా రచయిత శ్రీ మాడుగుల రామకృష్ణ గారు. కథలోనికి ప్రయాణం చేద్దాం. బుచ్చి పరుగెడుతున్నాడు. అతని వెనుక ఒక నల్ల కోతి తరుముతోంది. ఓ చోట ఆగి ఓ రాయి తీసి కోతి మీదికి విసిరాడు బుచ్చి. అది భయపడక నోరు తెరిచి విచిత్రంగా అరుస్తూ బుచ్చి వైపు వేగంగా రాసాగింది. మీదపడి ఎక్కడ కరుస్తుందో అనే భయంతో బుచ్చి పరిగెడుతూ బోర్లా పడ్డాడు. ఆ వానరం బుచ్చి మీదకు దూకి అతని కాలు పట్టుకుని గీకుతోంది. విపరీతమైన భయంతో కాలు జాడించాడు బుచ్చి. ఆ దెబ్బకి అబ్బా నాయనో చచ్చాన్రో దేవుడా అని అరుస్తూ దూరంగా గోడవైపు పడింది బామ్మ. ఆ అరుపుకు లేచి కూర్చుని కోతి ఎక్కడా కోతి ఎక్కడా అని చుట్టుపక్కల చూశాడు బుచ్చి. కల కరిగిపోయింది. కోతి కనపడలేదు కానీ గోడకు బల్లిలా అతుక్కుపోయిన బామ్మ కనిపించింది. కోతెక్కడే బామ్మ అన్నాడు చెమటలు తుడుచుకుంటూ. నువ్వు తన్నింది కోతిని కాదురా బాబు నన్ను అంటూ గోడ పట్టుకుని లేచింది బామ్మ. అయితే నా కాలు పట్టుకుని గీకింది నేనే అంది బామ్మ. బంగారం లాంటి నిద్రపోయినందుకు విసుక్కుంటూ ఇదేం రోగం నీకు కాలు గీకటానికి అన్నాడు లేస్తూ. పడుకున్నవాడివి నిన్ను తట్టి లేపితే కంగారు పడతావని నేనే నెమ్మదిగా గీకా అంది బామ్మ ముసిముసిగా నవ్వుతూ. బామ్మ ఎప్పుడో తెల్లవారుజామున ఇల్లు చేరి కాసేపు ప్రశాంతంగా పడుకుందామనుకుంటే నన్ను నిద్రపోనీక లేపావు దేనికి అన్నాడు చిరాగ్గా. ఆ కోతిముచ్చి నాగమణికి డాక్టర్ ఇచ్చాట అంది బామ్మ కోపంగా చూస్తూ. నాగమణికి డాక్టరేమిటి అన్నాడు అర్థం కాక. అదేరా, ఈ మధ్య పుస్తకాలు రాసేవాళ్లకి, పాటలు పద్యాలు రాసేవాళ్లకి డాక్టర్లు ఇస్తున్నారటగా. అలా డాక్టర్ సంపాదించింది ఆ నాగమణి. మరి నేను దానికంటే ఎందులో తీసిపోయాన్రా అంది అసహనంగా. ఆవిడెక్కడ పుస్తకాలు రాసింది అన్నాడు అనుమానంగా. బుచ్చి తండ్రి, ఈ మధ్య అవేవో సంస్థల వాళ్ళు స్తోత్రాలు శతకాలు అంటూ వేటిల్లోనూ కొన్ని కాపీలు కొట్టి చిన్న చిన్న పుస్తకాలుగా అచ్చేసిన వాళ్ళకి పేరుకు ముందు డాక్టరు అని బిరుదులిస్తున్నారటగా. ఈ వంపులమారి వయ్యారి నాగమణి కూడా చిన్న చిన్న పుస్తకాలు అచ్చొత్తించి తెగ పంచి పెడుతోందిలే. నిన్న దానికి డాక్టరేట్ ఇచ్చారని పేపర్లు వేశారులే, కావాలంటే చూడు అని దినపత్రిక పట్టుకొచ్చి బుచ్చి చేతిలో పెట్టింది బామ్మ. పేపర్ చదవగానే మ్యాటర్ అర్థమైంది బుచ్చికి. అవునే బామ్మ, పోనీ ఆ నాగమణి అంటే చిన్న చిన్న బుక్స్ ప్రింట్ చేసి డాక్టర్ కొట్టేసింది అంటున్నావు, మరి నువ్వేం రాసావు అన్నాడు నవ్వుతూ. పిచ్చి సన్నాసి, ఈ ఊళ్ళో ఇంకా చెప్పాలంటే ఈ జిల్లాలో కోటి రామనామాలు అలవోకగా రాసి రామకోటి స్తంభంలో వేసిన ఏకైక వ్యక్తి నేనే కదరా. దగ్గరుండి 1000 సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయించింది నేనే. మన ఊళ్ళో ఉన్న అన్ని గుళ్లల్లో సంవత్సరం పొడుగునా నోములు భజనలు చేయిస్తున్న మనిషిని కూడా నేనే. అందుకే ఆ మధ్యన రామాలయంలో భక్త బృందం అంతా కలిసి నాకు శాలువా కప్పి దండవేసి సన్మానించారు కదా. పైగా నాలాంటి భక్త శిరోమణి ఈ ప్రాంతంలోనే లేదని ఉపన్యాసాలు కూడా చెప్పారు కదరా. మరి నాకు కూడా అలాంటి డాక్టర్ బిరుదు ఎందుకివ్వరా అని ఆలోచించి ఈ వార్త నీ చెవిన పడేస్తున్నాను అంది బామ్మ విజయగర్వంతో.
బామ్మ, నీ బాధేమిటో ఇప్పుడు అర్థమైంది నాకు. ఈ మధ్యన మన ఊళ్ళో బుక్ ఆఫ్ రికార్డ్స్ అనే పేరుతో చాలామంది డబ్బులు ఖర్చు పెట్టి ఇలా సన్మానాలు, సత్కారాలు చేయించుకుంటున్నారు. ఇవేమీ గుర్తింపు పొందినవి కావు. పైగా ఖర్చుల నిమిత్తం అంటూ ఎదురు డబ్బులు కూడా పెడుతున్నారు. వాళ్ళిచ్చే ఒక శాలువా మొమెంటోలతో తృప్తిపడుతున్నారు ఈ కీకాలు. కీకాలా? అవును, కీర్తికాంక్ష కలవారు. ఇంకా చెప్పాలంటే డాక్టరేట్ పేరుతో ఏ ఫిలడెల్ఫియా యూనివర్సిటీ వారినో, జాంబియా యూనివర్సిటీ వారిచ్చారనో పేరుకు ముందో డాక్టర్ అన్న దొంగ బిరుదు తగిలించుకుని ఆనందపడిపోతున్నారు జనం. 5-6 ఏళ్లు కష్టపడి రీసెర్చ్ పేరుతో రాత్రింబగళ్ళు శ్రమించి ఒక ప్రత్యేక అంశంపై పరిశోధన చేస్తున్న వాళ్ళెందరో గైడుల సహకారంతో అన్నేళ్లు కష్టపడితే కానీ డాక్టరేట్ రాదు వాళ్ళకి. కానీ 2-3 రోజుల్లో ఈ దొంగ డాక్టరేట్లను అప్పనంగా తగిలించుకుని తిరిగే వీళ్ళని ఎవరూ ఏం చేయటం లేదు. ఈ పిచ్చిలో పడి ఇంటి అవసరాలు కూడా మర్చిపోయి వేలకు వేలు తగలేసి సంఘంలో మేము గొప్పవాళ్లమే అన్న భ్రాంతిలో తిరిగే వాళ్లే ఎక్కువయ్యారు. అలాంటి వాళ్ళు ఎక్కువై నీలాంటి వాళ్ళ బుర్రల్ని చెడగొడుతున్నారు, మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. మన అప్పిగాడు చెప్పాడు, జిల్లా బుక్ ఆఫ్ రికార్డ్స్ అయితే 5,000అట, రాష్ట్రీయ బుక్ ఆఫ్ రికార్డ్స్ అయితే 10,000అట, దేశీయ బుక్ ఆఫ్ రికార్డ్స్ అయితే 25,000అట. ఏదైతేనే లక్షల్లో డబ్బులు స్వాహా చేస్తున్నారు. అనకూడదు కానీ ఈ దురదున్న వాళ్ళు రోజురోజుకి పెరిగిపోతున్నారు. ఇలాంటి బోగస్ బిరుదు సన్మానం నీలాంటి వాళ్ళకి అవసరమా చెప్పు అన్నాడు బుచ్చి ఆవేశంగా. ఏమో అదంతా నాకు తెలీదు. ఏ అర్హత లేని నాగమణికి అలాంటి బిరుదులొస్తే భక్తి మార్గంలో 50 సంవత్సరాలుగా తరిస్తున్న నాకు ఎందుకు రాదు అన్న ప్రశ్న నన్ను నమిలేస్తోంది. ఏది ఏమైనా దాని గర్వాన్ని అణచడానికైనా సరే నాకు అలాంటి గుర్తింపు కావాల్సిందే అంది బామ్మ భీష్మించు కూర్చుని. ఇప్పుడు ఈవిడికి ఏం చెప్పినా లాభం లేదనుకుని సర్లే తర్వాత ఆలోచిస్తాలే గాని ముందు నన్ను కాసేపు నిద్రపోని అంటూ ముసుగు తన్నాడు బుచ్చి. అది మొదలు అదేదో సినిమాలో సోమయాజుల చుట్టూ తిరిగి తినేసిన కమలహాసన్లా బుచ్చి కనపడినప్పుడల్లా నా సంగతేం చేశావు చెప్పు అన్నట్లు కళ్లతోనూ చేతులతోనూ చివరికి నోటితోనూ క్వశ్చనింగ్ మొదలుపెట్టింది బామ్మ. ఓ వేళ లేదు పాళా లేదు, సమయమూ లేదు. అతను పనిచేసుకుంటున్నా, పడుకున్నా, ఎలా ఉన్నా టంచనుగా అక్కడికి హాజరై అతను తన చేష్టలతో భయపెట్టసాగింది బామ్మ. ఆవిడ దెబ్బకి భయపడిపోయాడు బుచ్చి. ఇంటికి రావాలంటే భయం, ఆవిడ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడాలంటే భయం, మాట్లాడాలంటే చచ్చే భయం. అందుకే తెల్లారకుండానే ఇంట్లోంచి వెళ్ళిపోయి అర్ధరాత్రి దాటాక దొంగలాగా పెరటిగోడ దాటొచ్చి మడత మంచం వాల్చుకుని ఆ చలిలో దోమల చేత కుట్టించుకుంటూ నిద్రలేని రాత్రులు గడపసాగాడు బుచ్చి. ఆ కలత నిద్రలో కూడా బామ్మే కనిపిస్తోంది. కర్ర పుచ్చుకుని ఇంటి ముందు కాపలా కాస్తున్నట్టు, నా సంగతేం చేశావని కర్రతో బాదుతున్నట్లు రకరకాల పిచ్చి పిచ్చి కలలు. పైగా తమ చుట్టాల చేత, ఫ్రెండ్స్ చేత, ఎరిగిన వాళ్ల చేత, ఎరగని వాళ్ల చేత కూడా రికమెండేషన్లు చేయించడం మొదలుపెట్టింది. ఎప్పటిలాగే ఓ రోజు ఓ అర్ధరాత్రి గోడ దూకి పెరట్లోకొచ్చి మంచం వాల్చుకోబోతుంటే దగ్గరికి సింహంలా బొబ్బలు పెడుతూ వచ్చి, ఎన్నాళ్ళు తప్పించుకుంటావురా? నిన్న పిలక సుబ్బారావుతో మాట్లాడా. రేపు ఆ సంస్థ వాళ్ళని ఇంటికి పిలవమన్నాను. వాళ్ళొచ్చే టైంకు నువ్వు ఇంట్లో ఉండాలి. This is my order అంటూ అతన్ని మాట్లాడనీయకుండా చలిలో వదిలేసి తలుపు ధడాలన వేసి లోపలికి వెళ్ళిపోయింది బామ్మ.
పులిమీద పుట్రలా ఆ ఊళ్ళో మరో ఇద్దరికి ఇలాంటి బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చాయి అన్న వార్త విని బామ్మలో కీకాభూతం జడలు విప్పి రాకాసిలా విలయతాండవం చేయటం మొదలుపెట్టింది. అదే సమయంలో బామ్మ దూరపు బంధువు తణికాచలం తీర్థయాత్రలకు వెడుతూ బామ్మను చూడాలని బంధువులతో బెజవాడలో దిగిపోయాడు. పట్టరాని ఆనందంతో బామ్మ తణికాచలానికి సంగతి వివరించింది. అసలే కోతి ఆ పైన కళ్ళు తాగిందన్నట్లు బామ్మలోని అగ్నిని మరింత రాజేశాడు తణికం. అక్కాయ్, నువ్వు సాక్షాత్తు సరస్వతీ స్వరూపిణివే, భక్తిలో అపర త్రిపుర సుందరివే. నీలాంటి దానికి ఎన్ని సన్మానాలు, సత్కారాలు, బిరుదులు ఇచ్చినా చాలవు అంటూ పని కట్టుకుని పొగిడి ఆమె చేత ఆనంద తాండవాలు చేయించాడు. పొగిడి పొగిడి అలసిపోయాక ఆమె అప్పుడోసారి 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 దాచుకున్న రొక్కాన్నంతా అప్పుగా తీసుకుని త్వరలోనే తీరుస్తానని వాగ్దానం చేసి మాయమయ్యాడు. ఈ రోకటిపోట్లు భరించలేక ఓ వారం రోజులు బామ్మకి చెప్పకుండా క్యాంపు వేయించుకుని తను మాయమయ్యాడు బుచ్చి. కట్ చేస్తే వారంలో ఆఖరి రోజు పక్కింటి వాళ్ళ నుంచి ఫోన్. బామ్మకి జ్వరంగా ఉంది, మంచం పట్టిందని. కంగారుగా ఇల్లు చేరాడు బుచ్చి. బామ్మకి ఒళ్ళు కాలిపోతోంది. డాక్టర్ దగ్గరికి పరిగెత్తాడు బుచ్చి. డాక్టరొచ్చి చూసి మందులిచ్చినా జ్వరం తగ్గలేదు. నిద్రలో కలవరింతలు కూడా మొదలుపెట్టింది. ఏమిటి కలవరింతలు డాక్టర్ అంటే, ఆవిడకేమైనా కోరికలుంటే తీర్చేయండి, పెద్ద వయసు కదా చెప్పలేమని బాంబు పేల్చాడు డాక్టర్. మరింత కంగారు పడ్డాడు బుచ్చి. ఆ రాత్రి బుచ్చి ఆమె దగ్గరికెళ్ళి చెవిలో, నీ డాక్టర్ గురించి సీరియస్గా ఆలోచించా, రేపే వాళ్లతో మాట్లాడతా, వచ్చే వారంలోనే నీ పేరు ముందు ఆ బిరుదు తగిలించే ఏర్పాటు చేస్తా, సరేనా? త్వరగా జ్వరం తగ్గించుకో అంటూ బ్రహ్మోపదేశంలా కీకోపదేశం చేశాడు బుచ్చి. చిత్రం, మర్నాడు బామ్మకి జ్వరం తగ్గిపోయింది. హుషారుగా లేచి కూర్చుని తిని తిరగటం మొదలుపెట్టింది. ఆశ్చర్యపోవటం బుచ్చివంతైంది. అంతేకాదు, అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి తన ఘనత గురించి, తనకి బిరుదిస్తున్నట్లు, తనను సత్కరిస్తున్నట్లు ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పొచ్చింది బామ్మ. ఆ ఉత్సాహంతో జ్వరంతో చిక్కిపోయిన ఆమె 4-5 కిలోలు పెరిగింది. సంతోషం సగం బలం అన్నట్లు బామ్మ ఉత్సాహాన్ని చూసిన బుచ్చి పోన్లే, ఆమె కోరిక మేరకు ఖర్చు పెడితే పోలా అనుకున్నాడు. చిత్రంగా ఆ సాయంకాలం ఆఫీసు నుంచి ఇంటికి వచ్చిన బుచ్చి ఒళ్ళు కాలిపోతుంటే మంచంపై వాలిపోయాడు. ఆ వాలిపోవటం వారం రోజులు మందులు వాడినా మంచం మీద నుంచి లేవలేదు. ఈసారి కంగారు పట్టం బామ్మ వంతయింది. ఈ వారం రోజులు కంట్లో ఒత్తులు వేసుకుని మనవడి దగ్గరే కూర్చుని పరిచర్యలు చేస్తోంది. అయినా ఫలితం లేదు. తన తలను ఒళ్ళో పెట్టుకుని తడిబట్టతో తుడుస్తున్న బామ్మతో, బామ్మ నీ ఫంక్షన్ లేటవుతోందే, నాకేమో జ్వరం తగ్గడం లేదు, ఎలా అన్నాడు బాధగా బుచ్చి. పిచ్చినాయనా, నీకు జ్వరం తగ్గుతుంది, తగ్గగానే చేద్దువుగాన్లే, తొందరేం లేదు అంది కన్నీళ్లు పెట్టుకుంటూ. బామ్మ, ఈ ఇంగ్లీష్ మందులు మింగలేకుండా ఉన్నానే, నీ చేత్తో ఏదైనా చిట్కా వైద్యం చేయవే అన్నాడు బుచ్చి. బామ్మ ఆలోచించింది. వంటింట్లోకి వెళ్ళి తన మెడికల్ షాప్ ఓపెన్ చేసింది. కొన్ని దినుసులు తీసుకుని 4 తులసి ఆకులు తెంచి కషాయం పెట్టింది. పసుపు ముద్దలో ఏదో నూరి కలిపి ముద్దలు చేసింది. ఆ వంటింటి వైద్యం ప్రభావానికి 2 రోజుల్లో జ్వరం తగ్గి లేచి కూర్చున్నాడు బుచ్చి. ఎలా ఉందిరా నాన్నా అని అడిగిన ప్రశ్నకి, పూర్తిగా తగ్గిపోయిందే బామ్మ, నువ్వు మామూలు బామ్మవి కాదే, డాక్టర్ బామ్మవి అన్నాడు బుచ్చి.
ఆనందంతో పొంగిపోయింది బామ్మ. బుచ్చి రోగం కుదిర్చింది వాళ్ళ బామ్మే అన్న వార్త పేటంతా పాకింది. బుచ్చిలాంటి కేసులు 2-3 బామ్మ దగ్గరకొచ్చాయి. బామ్మ తన వంటింటి వైద్యశాస్త్రాన్ని పదునుపెట్టి మాత్రలు, అరకులు తయారు చేసి వాళ్ళ రోగాల్ని కూడా నయం చేసింది. ఇప్పుడు ఆ వీధి కాదు, ఆ పేటంతా ఆమెను డాక్టర్ బామ్మ అని పిలుస్తున్నారు. ఇంటికొచ్చి కాళ్ళకి దండాలు పెట్టి దండలు, శాలువాలు కప్పుతున్నారు. ఆ సాయంత్రం బిరుదులిస్తామంటూ అంగలార్చుకుంటూ ఇంటికొచ్చిన గబ్బిలం మొహం వాడితో మాట్లాడటానికి సిద్ధపడుతున్న బుచ్చిని వారిస్తూ, బాబూ శ్రమపడి వచ్చినందుకు thanks, ఆ ఆలోచన నుంచి విరమించుకున్నాను అని ఆనందంగా చెప్తూ వెళ్ళిరా అని అతన్ని పంపించేసింది బామ్మ. అదేమిటే అని ఆశ్చర్యపోయి నోరు తెరిచిన బుచ్చిని చూస్తూ, పిచ్చి బుచ్చి, ఎదురు డబ్బులిచ్చి పనికిరాని సన్మానాలు, సత్కారాలు, బిరుదులు పొందే పిచ్చి పని కంటే ఇంటి వైద్యంతో రోగాలు తగ్గిస్తూ తగ్గిన వ్యక్తులు వాళ్ళ తాలూకు వాళ్ళు నన్ను డాక్టర్ బామ్మ అని పిలుస్తూ ఆప్యాయంగా నా కాళ్లకు దండాలు పెడుతూ కృతజ్ఞతతో చూసే చూపులే నాకు బుక్ ఆఫ్ రికార్డ్స్, సత్కారాలు, బిరుదులును. ఇంతకు మించి ఇంకేం కావాలి ఈ జన్మకు అంది ప్రేమగా బుచ్చి తల నిమురుతూ. డాక్టర్ బామ్మ, నా మనవడికి ఇంగ్లీష్ మందులతో నయం కాని జ్వరాన్ని నీ వంటింటి మందులతో పైసా తీసుకోకుండా 2 రోజుల్లో నయం చేసినందుకు నీకు పాదాభివందనాలు. పడరా పడు, డాక్టర్ బామ్మ కాళ్ల మీద పడు అంటున్న డాక్టర్ సుబ్బారావు FRCS వంక చూస్తూ గర్వంగా తలెత్తి నిల్చుంది బామ్మ అలియాస్ డాక్టర్ బామ్మ. విన్నారుగా ఈ శ్రీ మాడుగుల రామకృష్ణ గారి డాక్టర్ బామ్మ అనే మంచి సరదా కథను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.